మీ బ్లాగ్ అకౌంట్ ఓపెన్ చేయటం ఎలాగో చూద్దాం. బ్లాగర్ యూజర్ ఐడి అంటే గూగుల్ ఐడియే అని ఇదివరకే చెప్పాం కదా. మీకు గూగుల్ ఐడి లేకుంటే బ్లాగర్ మెయిన్ పేజీలో క్రింది భాగాన ఉండే క్రియేట్ ఏ బ్లాగ్ అనే లింక్పై క్లిక్ చేయండి. అప్పుడు క్రియేట్ ఏ గూగుల్ అకౌంట్ అని క్లుప్త వివరణతో ఒక ఫామ్ వెబ్ పేజీలో దర్శనమిస్తుంది. ఇందులో అడిగిన అన్ని వివరాలను తప్పనిసరిగా ఇవ్వాల్సి ఉంటుంది. ఈ వివరాలలో మీ ఈమెయిల్ అడ్రస్, పాస్వర్డ్, డిస్ప్లే నేమ్ అంటే మీ పేరు ఎలా కనిపించాలో ఆ విధంగా, ఇవన్నీ ముఖ్యంగా ఇవ్వవలసి ఉంటుంది. ఇక్కడ చూడండి, ఒక టెక్స్ట్ బాక్స్ కనిపిస్తుంది. అందులో ఆ బాక్స్ మీదుగా కనిపించే ఆంగ్ల అక్షరాలను చూసి ఖచ్చితంగా అదే వరుసలో ఎంటర్ చేయాలి. దీన్నే క్యాప్చా అంటారు. ఒక్కోసారి ఒక్కో రకమైన అక్షర సముదాయాన్ని చూసి ఎంటర్ చేయమనడం క్యాప్చా పద్ధతిలో ఆనవాయితీ. ఈ అక్షర సముదాయాన్ని చూసి పొల్లు పోకుండా ఎంటర్ చేస్తేనే మనకు యాక్సెస్ దొరుకుతుంది. దీనివల్ల హ్యాకింగ్, స్పామింగ్ వంటి ప్రమాదాలు తప్పుతాయి. ఇవి కాక షరతులన్నీ చదివి I accept the terms of service అనే చోట చెక్ బాక్స్ని చెక్ చేయాలి. బ్లాగర్ యూజర్ అకౌంట్ కోసం సమాచారం నింపి కంటిన్యూ అనే బటన్పై క్లిక్ చేయాలి. మనం సక్రమంగా వివరాలు అందించి ఉంటే కొత్త బ్లాగ్ని సృష్టించుకోవడానికి వీలుగా ఒక వెబ్ పేజ్ కనిపిస్తుంది. అంటే అకౌంట్ క్రియేట్ అయిందన్నమాట. కొత్త బ్లాగ్ని సృష్టించడానికి వినియోగించే వెబ్ పేజ్లో కనిపించే టెక్స్ట్ బాక్స్లో వివరాలు ఇవ్వాల్సి ఉంటుంది. ఇక్కడ చూడండి, వీటిలో మీ బ్లాగ్కి ఎలాంటి శీర్షిక అంటే టైటిల్ కావాలో, బ్లాగ్ అడ్రస్ ఏం కావాలనేవి ఇవ్వాల్సి ఉంటుంది. ఇప్పుడు బ్లాగ్స్కి పేరు పెట్టడం చూద్దాం. ప్రతి వెబ్ పేజీకి ఒక నిర్దిష్టమైన గుర్తింపు ఉంటుంది. ఇది URI లేక URLగా ఉంటుంది. ఏ రెండు వెబ్ పేజీలకు ఒకే పేరు ఉండదు, అంటే అది యునీక్ అన్నమాట. అలాగే ఏ రెండు బ్లాగులకు ఒకే పేరు ఉంచకూడదు. టైటిల్ ఉండొచ్చు కానీ URI లేదా URL ఉండదు. చెక్ అవైలబుల్ అన్న బటన్ ప్రెస్ చేస్తే ఆ నేమ్ మీకు అవైలబుల్గా ఉందో లేదో ఆ అకౌంట్ మీకు చూపిస్తుంది. బ్లాగ్కి పేర్లు ఇలాగే ఉంచాలని ఏమీ లేదు. కాకపోతే అందరికీ ఆసక్తి కలిగించేలాగా అర్థవంతంగా, సృజనాత్మకంగా ఉంచితే బాగుంటుంది. ఈ URLకి చేర్చే అక్షరాలు 37 అక్షరాలకి మించకూడదు. URLలో అక్షరాలకు మధ్య ఖాళీలు ఉండకూడదు. అక్షరాలు ఇంగ్లీష్కి చెందినవే అయి ఉండాలి. ఈ URL అనేదే మీ బ్లాగ్ అడ్రస్ అవుతుంది. మీ బ్లాగ్ గురించి ఎవరికైనా చెప్పాలనుకుంటే వారికి మీ బ్లాగ్ URLని చెప్పాలి. సమాచారం నింపి కంటిన్యూ అనే బటన్పై క్లిక్ చేయాలి.